అందరికీ నమస్కారం. రాచవీడు కిచెన్ స్పైసెస్కి స్వాగతం. ఈరోజు మనం మన రసం పొడితో రసం చేసుకుందామా మరి? కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు రెండు టమాటాలు, అలాగే రసం పొడి, చింతపండు, కరివేపాకు, కొత్తిమీర, ఆవాలు, ఎండుమిరపకాయలు, పసుపు, తెల్లగడ్డలు, ఉప్పు, నీళ్ళు. వీటన్నింటినీ తీసి పెట్టుకో తీసి పెట్టుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ స్టవ్ దగ్గరికి వెళ్ళి స్టవ్ని స్టవ్ను ఆన్ చేద్దాం. స్టవ్ను ఆన్ చేసిన వెంటనే మనం ఒక గిన్నెని అందులో పెట్టుకొని ఈ గిన్నెలో వాటర్ పోసుకుందాం. ఈ గిన్నెలోకి కొద్దిగా వాటర్ వేసుకుందాం. వాటర్ వేసేసుకున్నాం. ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ ఇది. ఇందులోకి కొద్దిగా చింతపండు చింతపండుని వేసుకుందాం. నెక్స్ట్ మనం ముక్కలుగా తరిగి పెట్టుకున్న ఈ టమాటాలని వేద్దాం. టమాటాలని ముక్కలుగా ఎందుకు తరిగానంటే ఇది తొందరగా ఉడుకుతుందండి, అందుకోసం. కొద్దిగా పసుపు వేసుకుందాం అందులోకి, జస్ట్ ఒక చిటికెడు. అందులోకే తగినంత ఉప్పును, గల్లుప్పు తీసి పెట్టుకున్నాం కదా, వాటిని వేసుకుందాం. ఇది బాగా ఇలా మరగనిద్దామండి. ఇలా బాగా మరిగిన తర్వాత ఈ టమాటా మిశ్రమం ఏమవుతుందంటే ఇలా టమాటాలకి పైనున్న పొట్టంతా ఊడి ఇలా వీడియోలో చూపించిన విధంగా అవుతుందండి. ఇప్పుడు దీన్ని కొద్దిసేపు ఇలా అలా స్పూన్తో కానీ గరిటతో కానీ కదిపి దాన్ని స్టవ్ మీద నుంచి కిందకి దించి అందులో ఉన్న వాటర్ మొత్తాన్ని ఇంకొక ఇంకొక గిన్నెలోకి మార్చుకుందాం. వాటర్ మొత్తాన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇంకొక గిన్నెలోకి మార్చుకున్న తర్వాత ఆ టమాటా ముక్కలు ఉంటాయి కదండి, ఉడికిన టమాటా ముక్కలు, ఆ ముక్కల్ని మనం ఏవైనా ఇప్పుడు పప్పు గుత్తి అలాంటి వాటితో బాగా నలిపేసి దాని పొట్టు ఉంటుంది కదండి, అది తీసి పాడేయాలండి ఆ టమాటా ముక్కల్ని మాత్రం. ఇప్పుడు మొత్తం అంతా మిక్స్ చేసి ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న దాంట్లో ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని దాన్ని కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో మరిగించాలి. ఇప్పుడు మనం మన రసం పొడిని వేసుకేసుకుందాం. ఒక రెండు లేదా మూడు స్పూన్లు మన రుచికి సరిపోయినంత రసం పొడిని అందులో వేసుకుందామండి. ఇప్పుడు కావాల్సిన వాళ్ళకు కావాల్సినంత కారం వేసుకోవచ్చండి. కారం వేసుకున్నా కూడా మంచి టేస్ట్ వస్తుంది. సో కావాల్సినంత కారం వేసుకుందాం. దాన్ని ఒకసారి తిప్పుకుందాం. తిప్పి దీన్ని ఇలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టి కొద్దిసేపు ఉందాం. ఇప్పుడు ఇంకొక బాండిల్ తీసుకొని అందులో నూనెను వేడి చేద్దాం. ఇందులో నూనెను వేడి చేసిన వెంటనే ఆవాలను వేసుకుందాం.
తర్వాత ఎండుమిరపకాయలు, అలాగే తెల్లగడ్డలు, కరివేపాకు వేసుకొని కొద్దిసేపు అలా అలా తిప్పి, ఇప్పుడు మనం అక్కడ మరగబెట్టుకున్నాం కదండి, ఆ రసం మిశ్రమంలోకి ఈ తాలింపును వేసేద్దాం. తాలింపును వేశాక ఇంకా మనం కొత్తిమీరను కొత్తిమీర చల్లుకుందాం దాని మీద. కొత్తిమీరను వేసేస్తున్నాం. అంతే అండి, ఎంతో రుచికరమైన మన రసం రెడీ. ఇప్పుడు దీన్ని బౌల్లో నుంచి షిఫ్ట్ చేసి వేరే బౌల్లో పెట్టుకుందాం. అంతే.